ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. సాయినాథుని దయ వల్ల ప్రతి ఒక్కరి కుటుంబం ఎక్కడున్నా కూడా సుఖంగా, సంతోషంగా, ఎప్పుడు కూడా అష్టైశ్వర్యాలతో, ఆయురారోగ్యాలతో ప్రతి ఒక్కరూ సంతోషంగా ఉండాలని చెప్పి సాయి తరపున నేను కూడా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో Sai pilupu ద్వారా మనకు వచ్చినటువంటి సందేశం ఏంటంటే, ఈ శనివారం రోజు రాత్రి నువ్వు పడుకునే ముందు నేను చెప్పినటువంటి ఈ చిన్న మంత్రాన్ని నువ్వు ఒక తొమ్మిది సార్లు పఠించి పడుకో అమ్మా. ఉదయంలోగా నువ్వు ఊహించని ఒక అద్భుతాన్ని నువ్వు చూస్తావు అని మనకు బాబాగారు ఈ సందేశం ద్వారా మనకు ఆ మంత్రాన్ని చెప్పాలనుకుంటున్నారనమాట. బాబాగారు చెప్పినటువంటి ఈ సందేశం మీ అందరికీ నచ్చుంటే కనుక వీడియోకైతే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. ఇంకొంతమందికి మీరు షేర్ చేయడానికైతే ప్రయత్నం అయితే చేయండి. ఇక బాబాగారి సందేశాన్ని విందామా మరి? బిడ్డ, ఎప్పుడు నుంచో నన్ను ఒక తీరని కోరికతో, ఎన్నో ఇబ్బందులతో సతమతమైపోతూ నువ్వు రోజు మదన పడుతూ ఇలా బాధపడుతూ కోరుకుంటున్నావు కదా బాబా, నాకు ఆ పని జరిగితేనే నేను సంతోషంగా ఉండగలను, నాకు ఆ కల నెరవేరితేనే నేను మనశ్శాంతిని వెతుక్కోగలను, ఇప్పటికైనా నా సంతోషాన్ని తీర్చు బాబా. నాకు ఉద్యోగం రావాలని చాలా ఆశగా ఉంది, ఆ ఉద్యోగం వస్తేనే నేను నా కుటుంబాన్ని పోషించగలను. నేను ఎంతో కష్టపడి చదువుతున్నా కూడా నాకు ఏ ఉద్యోగము రావడం లేదు. వచ్చినట్టే వచ్చి చివరి అంచుల దాకా వచ్చి నన్ను విడిచి వెళ్ళిపోతుంది. ఇక ఆర్థిక సహాయం చేయి బాబా, ఏదో ఒక రూపంలో మాకు ఆర్థిక సహాయాన్ని అందించు. మేము చేస్తున్న వృత్తి వ్యాపారాలలో మాకు మంచి ఆర్థిక లాభాన్ని పొందేలాగా నువ్వే చూసు. ఇక మా బంధంలో ఒక మంచి మార్పుని నువ్వు తీసుకొని రావాలి. పిల్లలతో, కుటుంబ సభ్యులతో, పిల్ల పాపలతో ఎప్పుడు కూడా మా సంతోషాలను మేము పొందాలి. ఎప్పుడు కూడా మేము కుటుంబ కుటుంబ కలహాలతో బాధపడకూడదు. ఇలా ఒక్కొక్కరు ఒక సమస్యతో రోజు నా ముందు ఇలా వేడుకుంటూ ఉన్నారు కదా తల్లి. ఈ సమస్యలన్నింటికీ అంటే మీరు పడుతున్న బాధలు కానీ, కష్టాలు, నష్టాలు ఇలా ఏవైనా సరే వీటన్నిటినీ తొలగించడానికి ఇప్పుడు నేను చెప్పినటువంటి మంత్రం మీకు ఒక మంచి ఆయుధంలా ఉపయోగపడుతుంది. మీరు ఈరోజు రాత్రి మీకు వీలైన సమయంలో, అంటే మీకు నచ్చిన సమయంలో, ఏ సమయమైనా సరే ఇప్పుడు నేను చెప్పినటువంటి మంత్రాన్ని నువ్వు పఠించి పడుకో. ఉదయంలోగా నువ్వు ఒక అద్భుతమైన ఊహించని విధంగా నీకు ఒక శుభ వార్త అయితే అందుతుంది అని మనకు ఈ మంత్రాన్ని మన ముందుకు తీసుకొచ్చారనమాట. ఇప్పుడు ఆ మంత్రం ఏంటో చూద్దామా? అహం కాశీం గమిష్యామి తత్రైవ నివసామ్యహం ఏవం బ్రువాణః సతతం కాశీవాస ఫలం లభేత్. ఈ మంత్రాన్ని మీరు ఈరోజు రాత్రి పడుకునే ముందు ప్రతిరో అంటే ప్రతిరోజు కూడా చదవచ్చు. కానీ ఈరోజు శనివారం కదండి, తొమ్మిది సార్లు మీరు చదివి నిద్రపోండి. ఖచ్చితంగా మీకు ఉదయంలోపు ఒక ఊహించని శుభవార్త కలగబోతుందని మనకు బాబాగారు ఈరోజు చెప్పబో ఈ మంత్రాన్ని మనకు అందించారనమాట.
మీకు ఏ సమస్య ఉన్నా సరే ముందుగా మీరు సంకల్పాన్ని అంటే మీ కోరికను, మీ బాధను మీరు ముందుగా చెప్పుకొని ఈ మంత్రాన్ని మీరు చూసి చూసి తొమ్మిది తొమ్మిది సార్లు పొల్లు పోకుండా చదవండి. ఖచ్చితంగా మీకు ఊహించని ఒక అద్భుతాన్ని మీరు ఉదయంలోపు చూస్తారు, ఏదో ఒక రూపంలో అనమాట. మనకు అంటే మీరు ఊహించని శుభవార్త అంటే మీరు ఖచ్చితంగా కలగాలని కాదు నేను చెప్పేది, ఏదో ఒక రూపంలో మనము ఏదో ఒక విషయంలో బాధపడుతూ ఉంటాం కదా, అందులో నుంచి కొంత విముక్తిని అయితే మనం పొందొచ్చని ఈ సందేశం ద్వారా మనకు బాబాగారు తెలియపరచాలన్నమాట. బాబాగారు చెప్పినటువంటి ఈ సందేశం మీ అందరికీ నచ్చితే కనుక తప్పకుండా వీడియోకైతే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. ఇంకొంతమందికి షేర్ చేయడానికి అయితే మీరు ప్రయత్నం అయితే చేయండి. రేపు బాబాగారి పిలుపు ద్వారా వచ్చే సందేశంతో ప్రతి ఒక్కరం మళ్ళీ కలుద్దాం. అంతవరకు కూడా బాబాగారి ఆశీస్సులు మీపై ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.